idtv మన ఉనికి మన వాణి.
అంటే సీన్ అయితే నేను చెప్ప చెప్పలేకపోవచ్చు, బట్ క్లైమాక్స్ ట్విస్ట్ అయితే బాగుంది.
పోలీస్ స్టేషన్ ట్విస్ట్ ఏదో బాగుందని అంటున్నారు.
ఆ, అదే అన్న, క్లైమాక్స్ ట్విస్ట్ అయితే బాగుంది, అదైతే చాలా బాగుంది.
సమంత మాటలు కూడా.
సమంత లేరే, ఆ, ఆడియో ఉంది. ఆ. బాగుంది అన్న, చాలా బాగుంది. ఆ, బాగుందన్న, చాలా బాగుంది సినిమా, అందరూ చూడొచ్చు.
మ్యాడ్ స్క్వేర్ బాగుంది సినిమా.
ఆ. సార్, మ్యాథ్స్ సినిమా ఎట్లా?
ఫస్ట్ పార్ట్ లానే ఫస్ట్ పార్ట్ లాగానే one liner dialogue, one liner comedy. అంటే స్టోరీ ఏముండదు, ఫస్ట్ పార్ట్ లానే జస్ట్ గో.
ఎన్టీఆర్ గారు బామ్మర్ది గారు ఎలా చేస్తారు?
బాగా చేశారు, బాగా చేశారు.
బాగా చేస్తారు.
బాగుంది కదా, కొంచెం హైప్ ఉంటుంది కదా మామూలు అంతే.
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటా లేకపోతే ఎట్లా? ఓన్లీ యూతే చూడాలా?
ఫ్యా ఫ్యామిలీ అంటే యూత్ యూతే మ్యాక్సిమం యూతే.
యూతే యూతే చూడాలి.
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అంటే ఏం లేదు, యూతే. బాగుంది సినిమా అయితే, చాలా బాగుంది. ఫస్ట్ పార్ట్ లాగానే సెకండ్ పార్ట్ కూడా ఈక్వల్లీ బాగుంది, ఈక్వల్లీ బాగుంది.
పోలీస్ స్టేషన్ బ్యాంక్ ఏదో సూపర్ ఉందని అంటున్నావు.
ఆ, అదే లాస్ట్లో ట్విస్ట్ ఉంటుంది, బాగుంది అది.
సినిమా బాగుందా?
చెప్తే బాగోదు ఆ ట్విస్ట్. సినిమా మాత్రం ఎంజాయబుల్. ఫస్ట్ పార్ట్ లాగా ఎట్లా టైం పాస్ కామెడీ అట్లే ఎంజాయ్.
చాలా బాగుందండి, చాలా బాగుంది మూవీ.
మ్యాథ్స్ స్క్వేర్ వన్ బాగుందా, టూ బాగుందా?
రెండు బాగున్నాయండి. సెకండ్ పార్ట్ నేను బాగా ఎంజాయ్ చేశాను. పర్సనల్గా నేను చెప్పాలంటే సెకండ్ పార్ట్ ఏం లేదండి, అట్లాంటిది ఏం లేదు, ఏం లేదు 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 అట్లాంటివి ఏం లేదు.
అంటే సమంత మాటలు ఉన్నాయని అంటున్నావు. సమంత మాటలు.
చాలా బాగుంది మూవీ అయితే, బాగుంది. స్టోరీ బాగుందండి. ప్లీజ్ చాలు. Thank you, thank you.